హరే కృష్ణ. ఇంతటితో మంగళారతి కార్యక్రమం అన్నటువంటిది ముగిసింది అని అనుకోవద్దు. ఈ తర్వాత అత్యంత ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, ఇది యాక్చువల్లీ బ్రహ్మముహూర్త సమయము. తెల్లవారుజామున సూర్యోదయానికి ముందు ఉన్నటువంటి సమయము ఎంతో మంగళప్రదాయకమైనటువంటి సమయం. ఇటువంటి సమయంలో మంగళప్రదాయకమైనటువంటి కార్యక్రమమైనటువంటి హరే కృష్ణ మహామంత్ర జపం అన్నటువంటిది మన జీవితంలో ఎంతో ముఖ్యము. ఒక్క హరే కృష్ణ మహామంత్రము జపము చేయటము చేత పదహారు సార్లు vishnu sahasranamam జపం చేసినట్లు. ఎలా అని మీరు అనుకుంటారేమో, ఒక హరే కృష్ణ నామంలో ఎనిమిది సార్లు హరి లేదా vishnu నామం అన్నటువంటిది ఉంది, నాలుగు సార్లు కృష్ణనామం ఉంది, నాలుగు సార్లు రామనామం ఉంది. ఒక్క రామనామం అన్నటువంటిది వెయ్యి విష్ణునామాలతో సమానము. ఒక్క కృష్ణనామం అన్నటువంటిది మూడు రామనామాలతో సమానము. ఇది పురాణాల్లో చెప్పినటువంటి సత్యము. ఇప్పుడు మనము ఒక్కసారి హరే కృష్ణ మహామంత్రంగానే జపం చేస్తే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని ఒక్కసారిగానే మనం హరే కృష్ణ మహామంత్రం జపం చేస్తే పదహారు వేల సార్లు vishnu నామం అన్నటువంటిది జపం చేసిన దానితో సమానం. అంటే ఇప్పుడు మనము ఈ మంత్రం చెప్పడానికి ఒక ఏడు సెకండ్లు మాత్రమే పట్టింది. ఈ ఏడు సెకండ్లు ఆరు సెకండ్లలో పదహారు సార్లు vishnu sahasranamam మనం చెప్పామనంటే ఎంత గొప్ప ఫలితం అన్నటువంటిదో చూడండి. కాబట్టి ఇంతకు మించినటువంటి ఉన్నతమైనటువంటి ఉపాయం అన్నటువంటిది లేదు. కనుక మీరందరూ కూడా ఎవరైనా కానీ ఇలా మంగళారతి చేసుకున్న వారు దయచేసి హరే కృష్ణ నామ జపం అన్నటువంటిది కొనసాగించండి. ఈ హరే కృష్ణ నామ జపం అన్నటువంటిది ఒక్కసారి మనము ఒక్క మాల చేస్తే, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మాలలో వచ్చేసి నూట ఎనిమిది పూసలు ఉన్నాయి. ఈ పూసలు ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని ఇలా స్టార్ట్ చేస్తూ ఒక్కసారి హరే కృష్ణ మహామంత్రము జపం చేస్తే పదహారు వేల సార్లు vishnu నామం జపం చేసినట్టు. ఒక్క మాలలో నూట ఎనిమిది పూసలు ఉన్నాయన్నమాట. ఇలా మనము నూట ఎనిమిది పూసలు కన హరే కృష్ణ మహామంత్ర జపము కన చేస్తే మనము ఎన్నిసార్లు జపం చేసినట్టు? పదహారు వేలు ఇంటూ నూరు, ఒక లక్ష అరవై వేలు, పదహారు లక్షలు, ఒక్కోటి అరవై లక్షల సార్లు విష్ణునామం అన్నటువంటిది పలికినట్టు. అంటే మీరు చేసేటటువంటి ఏడు నిమిషాలు పడుతుంది ఒక ఫుల్ నామం అన్నటువంటిది, మాల అన్నటువంటిది జపం చేయడానికి ఆరు నిమిషాలు లేదా ఏడు నిమిషాలు. ఈ ఆరేడు నిమిషాల్లో మీరు పదహారు వేల సార్లు vishnu sahasranamam జపం చేసినట్టు. ఇంతకన్నా గొప్ప పుణ్యం అన్నటువంటిది ఇంకొకటి ఉంటుందా? ఇక్కడ ఏ నామమును తక్కువ చేసి మాట్లాడట్లేదు. మీకున్నటువంటి అత్యంత తక్కువ సమయంలో ఎక్కువ రిజల్ట్స్ రావాలి అని అంటే vishnu sahasranamamuతో కన్నా మీకు ఇంకా మంచి జరగాలన్న ఉద్దేశంతో, సదుద్దేశంతో చెప్పినటువంటి మాటలు తప్ప vishnu sahasranamamని తక్కువ చేసినట్లు కాదు. అలానే ఈ మంత్రజపం అన్నటువంటిది కలియుగంలో ప్రతి ఒక్కరూ చేయవలసినటువంటి విషయము. సాక్షాత్తు బ్రహ్మ నారదమునికి చెప్పినటువంటి విషయము. కలియుగం మొదలవుతున్నప్పుడు నారదముని వెళ్ళి జనులందరూ ఇలా కష్టాల్లో ఐహిక బంధములలో ఇరుక్కొని ఉంటారు, వాళ్ళకి సమయం అన్నటువంటిది చాలా తక్కువ ఉంటుంది, అలానే వారి జీవితం అన్నటువంటిది చాలా తక్కువ సమయంలో ఉంటుంది. ఒక అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, నూరేళ్ళు మాత్రమే ఉంటుంది. మిగతా యుగాలలో కాకుండా మరి వారికి అత్యంత ఉన్నతమైనటువంటి రిజల్ట్ అన్నటువంటిది ఎలా వస్తుంది వారికి ఉన్నటువంటి సమయంలో అంటే, బ్రహ్మగారు ఒకటే మాట చెప్తూ ఈ మంత్రంతో స్టార్ట్ చేస్తారు. నేను చెప్తున్నది జాగ్రత్తగా విను నారద, ఈ మంత్రం అన్నటువంటిది కలియుగంలో పావనం చేసేదానికి వచ్చినటువంటి మంత్రము అని చెప్పేసి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని బ్రహ్మగారు చెప్పి ఇతి షోడశక నామ్నం కలి కల్మష నాశనం నత పరతరోపాయ సర్వ వేదేషు దృశ్యతే. ఇంతకు మించినటువంటి పదహారు నామాలకు మించినటువంటి కలి కల్మషాన్ని నాశనం చేసేటటువంటి ఉపాయం అన్నటువంటిది అన్ని వేదాలు వెతికినా కానీ కనపడదు ఓ నారద. కాబట్టి జనులందరూ ఈ నామజపం అన్నటువంటిది చేయడం చేత పావనులు అవుతారు అని చెప్తున్నాడు. అదే విషయాన్నే మనకు సాక్షాత్తు చైతన్య మహాప్రభే గుర్తు చేసేందుకు దివి నుండి భువికి వచ్చి మన కోసం భక్తుడు అన్నటువంటి వాడు ఎలా బతకాలి, ఎలా నామజపం అన్నటువంటిది చేయాలి అన్నటువంటిది పది మందికి టీచ్ చేయడానికి వచ్చినటువంటి మహోన్నతమైనటువంటి రాధాకృష్ణుల కలయిక అనేటువంటి చైతన్య మహాప్రభు అవతారం ఇది. ఆయన చెప్పినటువంటి ఈ చాంటింగ్, ఆచార్యులు చెప్పినటువంటి ఈ జపం అన్నటువంటిది, నామజపం అన్నటువంటిది చేసి మన జీవితాన్ని సాధకారతతో సాకారం చేసుకుని సక్సెస్ఫుల్ చేసుకుందాం. హరే కృష్ణ.